ఎనిమిది సంవత్సరాల తర్వాత, అవును మీరు విన్నది నిజమే, రెండు వేల పదిహేడు తర్వాత ఇండియాలో ఇండియాని ఓడించడానికి న్యూజిలాండ్కి ఎనిమిది మ్యాచ్లు వెయిట్ చేయవలసి వచ్చింది. kl రాహుల్ క్లాసిక్ సెంచరీ వృధా అయిందా? రాజ్కోట్లో చేజింగ్ కష్టమా? ఆ హిస్టరీని న్యూజిలాండ్ తిరగరాసింది. డారిల్ మిచెల్ ఇండియా మీద ఆడిన లాస్ట్ నాలుగు ఇన్నింగ్స్లో ఇది మూడవ సెంచరీ. అసలు కుల్దీప్ యాదవ్ బౌలింగ్ని డారిల్ మిచెల్ ఎందుకు టార్గెట్ చేశాడు? రాజ్కోట్లో కివీస్ క్రియేట్ చేసిన రికార్డులేంటి? ఇప్పుడు సిరీస్ వన్ వన్తో సమమైంది. అసలు మ్యాచ్ ఎక్కడ టర్న్ అయింది? kl రాహుల్ పోరాటం గురించి, మిచెల్ మాస్టర్ క్లాసిక్ ఇన్నింగ్స్ గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన ఇండియా ఇన్నింగ్స్ గురించి మాట్లాడుకుందాం. పిచ్ స్టార్టింగ్లో బ్యాటింగ్కి కొంచెం కష్టంగానే ఉంది. New Zealand bowlers Jamieson, Foulkes line and లెంత్తో power ప్లేలో అద్భుతంగా బౌలింగ్ చేశారు. మన ఓపెనర్లు మొదటి ఐదు ఓవర్లో కేవలం పది పరుగులు మాత్రమే చేయగలిగారు. Rohit Sharma, శుభ్మన్ గిల్ నిలకడగా ఆడి స్కోర్ను డెబ్బై పరుగులు దాటించారు. కానీ అక్కడే అసలు కథ మొదలైంది. Rohit Sharma ఇరవై నాలుగు రన్స్కి అవుట్ అవ్వడం, ఆ వెంటనే శుభ్మన్ గిల్ యాభై ఆరు రన్స్కి, Virat Kohli ఇరవై మూడు రన్స్కి, శ్రేయస్ అయ్యర్ ఎనిమిది రన్స్కే వెంట వెంటనే మన టాప్ ఆర్డర్ ప్లేయర్స్ అందరూ తక్కువ స్కోర్కే అవుట్ అవ్వడంతో ఇండియా ఒక దశలో నూట పద్దెనిమిది పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయింది. అప్పుడే గ్రీజ్లోకి వచ్చాడు kl రాహుల్. టీం కష్టంలో ఉన్నప్పుడు రాహుల్ ఒక మాస్టర్ క్లాస్ ఇన్నింగ్స్ ఆడాడు. తన ఎనభై ఐదవ ఇన్నింగ్స్లో ఎనిమిదో సెంచరీ పూర్తి చేసుకున్నాడు. కేవలం తొంభై రెండు బంతుల్లోనే నూట పన్నెండు రన్స్ చేసి నాటౌట్గా నిలిచాడు. కానీ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే నెంబర్ ఫైవ్ లేదా అంతకంటే కింద బ్యాటింగ్ చేస్తూ అలాగే వికెట్ కీపర్గా ఉన్న రాహుల్కి ఇది మూడవ సెంచరీ. అలాగే కివీస్ మీద రాహుల్కి పది ఇన్నింగ్స్లో నాలుగు వందల అరవై తొమ్మిది రన్స్ చేశాడు. యావరేజ్ ఎంతో తెలుసా? తొంభై మూడు. ఇందులో రెండు సెంచరీలు, ఒక హాఫ్ సెంచరీ కూడా ఉన్నాయి. జడేజా ఇరవై ఏడు రన్స్, నితీష్ కుమార్ రెడ్డి ఇరవై రన్స్తో సపోర్ట్ ఇచ్చినా లాస్ట్లో రాహుల్ గేరు మార్చి స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. ముఖ్యంగా ఆ రివర్స్ స్వీప్ షాట్ అయితే వేరే లెవెల్. మొత్తానికి ఇండియా ఏడు వికెట్లు కోల్పోయి రెండు వందల ఎనభై నాలుగు రన్స్ చేసింది. ఇన్నింగ్స్ బ్రేక్ టైంలో ఈ పిచ్ మీద ఇది విన్నింగ్ స్కోర్ అని అందరూ అనుకున్నారు. ఇక న్యూజిలాండ్ చేజింగ్ విషయానికి వస్తే మన బౌలర్స్ పవర్ ప్లేలో అద్భుతంగా బౌలింగ్ వేశారు. హర్షిత్ రాణా డయాన్ కాన్వేని క్లీన్ బౌల్ చేస్తే ప్రసిద్ధ్ కృష్ణ హెన్రీ నికోలస్ ను అవుట్ చేశాడు. కివీ స్కోర్ నలభై ఆరు పరుగులకే రెండు వికెట్లు కోల్పోయింది. స్టేడియం మొత్తం గోల గోల. కానీ మ్యాచ్ ఇక్కడే మలుపు తిరిగింది. డారిల్ మిచెల్ మరియు will young గ్రీజులో పాతుకుపోయారు. మొదట్లో ఆచితూచి ఆడుతూ గ్రీజులో సెటిల్ అయ్యాక అద్భుతమైన షాట్స్ తో వీళ్ళిద్దరూ కలిసి మూడో వికెట్కి ఏకంగా నూట అరవై రెండు పరుగుల భారీ పార్ట్నర్షిప్ నెలకొల్పి మ్యాచ్ ని ఇండియా చేతుల్లోంచి లాగేసుకున్నారు. ఇక్కడ కివీస్ బ్యాటింగ్ స్ట్రాటజీ గురించి మనం మాట్లాడుకోవాలి. మన మెయిన్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ ను టార్గెట్ చేశారు డారిల్ మిచెల్. కుల్దీప్ యాదవ్ బౌలింగ్ లో అటాకింగ్ మొదలుపెట్టాడు, ముఖ్యంగా స్వీప్ షాట్స్ ఆడుతూ.
మన బ్యాట్స్మెన్లు ఇరవై మూడు ఓవర్ల స్పిన్ బౌలింగ్లో ఒకే ఒక స్వీప్ షాట్ ఆడితే, న్యూజిలాండ్ బ్యాట్స్మెన్లు పద్దెనిమిది ఓవర్ల స్పిన్లో ఏకంగా పదమూడు స్వీప్ షాట్స్ ఆడారు. కుల్దీప్ యాదవ్ తన పది ఓవర్లో ఎనభై రెండు పరుగులు ఇచ్చాడు. Will young ఎనభై ఏడు రన్స్ చేసి అవుట్ అయిన డారిల్ మిచెల్ మాత్రం నూట పదిహేడు బంతుల్లో నూట ముప్పై ఒక్క రన్స్ చేసి నాటౌట్ గా నిలిచాడు. మిచెల్ ఇండియా మీద ఇండియాలో లాస్ట్ నాలుగు ఇన్నింగ్స్లో మూడు సెంచరీలు, ఒక హాఫ్ సెంచరీ చేశాడు. అలాగే యాభై మూడు ఇన్నింగ్స్లోని ఎనిమిది సెంచరీలు చేశాడు. మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్కి వస్తూ ఇన్ని సెంచరీలు చేయడం మామూలు విషయం కాదు. అలాగే ఇండియాలో న్యూజిలాండ్కి ఇదే హైయెస్ట్ సక్సెస్ఫుల్ రన్ చేజ్ రెండు వందల ఎనభై ఐదు రన్స్. అంతకుముందు రెండు వేల పదిహేడులో వాంఖేడేలో రెండు వందల ఎనభై ఒక్క రన్స్ చేశారు. ఆ రికార్డు బద్దలైంది. ఇక రాజ్కోట్ స్టేడియంలో గత ఐదు మ్యాచ్ల్లో చేసింగ్ టీం గెలవలేదు. ఆ రికార్డుని కివీస్ బ్రేక్ చేసింది. అయితే ఇండియా తప్పులు కూడా ఉన్నాయి. మిచెల్ ఎనభై పరుగుల దగ్గర ఉన్నప్పుడు ప్రసిద్ధ కృష్ణ బౌండరీ లైన్ దగ్గర ఒక ఈజీ క్యాచ్ను వదిలేశాడు. మిచెల్ లాంటి ప్లేయర్ క్యాచ్ వదిలేస్తే మూల్యం చెల్లించుకోక తప్పదు కదా. ఆ తర్వాత పిచ్ కూడా బ్యాటింగ్ అనుకూలించడంతో మిచెల్ మరియు గ్లాన్ ఫిలిప్స్ మ్యాచ్ను మరో పదిహేను బంతులు మిగిలి ఉండగానే ఫినిష్ చేశారు. సరే, అసలు ఇండియా ఎక్కడ ఓడిపోయింది? Spin department. Jadeja, Kuldeep Yadav కలిసి పద్దెనిమిది ఓవర్లో నూట ఇరవై ఆరు రన్స్ ఇచ్చి ఒకే ఒక్క వికెట్ తీశారు. లైట్స్ వెలుతురులో మరియు కొంచెం డ్యూ రావడంతో బంతి స్పిన్ అవ్వలేదు. రెండో ఫ్యాక్టర్ ఫీల్డింగ్. ఆ catch drop match turning point. Order Rahul తప్ప మిగిలిన వారెవ్వరూ చివర్లో హిట్టింగ్ చేయలేకపోయారు. ఇంకో ఇరవై రన్స్ చేస్తే బాగుండేది. ఏది ఏమైనా సిరీస్ మాత్రం ఇప్పుడు రసవత్తరంగా మారింది. ఫైనల్ మ్యాచ్ కోసం మనం ఇండోర్ వెళ్తున్నాం. ఇండోర్ పిచ్ బ్యాటింగ్కి స్వర్గదాయం. మరి ఫైనల్ మ్యాచ్లో రోహిత్, Virat Kohli చెలరేగుతారా? సిరీస్ ఎవరు సొంతం అవుతుంది? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఈ వీర్ ఈ మ్యాచ్ రివ్యూ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.